నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలంటే మీ తల్లిని చంపి గుండెని తీసుకొచ్చి నా చేతిలో పెట్టమందట. ఓ, ఆ పని నేను చేయలేదన్నట. నువ్వు నన్ను చేసుకోవడం అసాధ్యమని చెప్పిందట. నిజంగా నేనంటే ప్రేమ ఉంటే నువ్వు నన్ను చేసుకోవాలంటే అమ్మను చంపి ఆ గుండెని తెచ్చి నా చేతిలో పెట్టమన్నాడు. వీడు నిజంగానే వెళ్ళాడు, దౌర్భాగ్యుడు. వాళ్ళ అమ్మని చంపాడు. ఆ గుండెని తీసుకుని పరిగెడుతున్నాడు. ఎక్కడికి? తన ప్రేమికురాలకి ప్రేయసికి ఇవ్వడానికి పరిగెడుతున్నాడు. పరిగెడుతూ ఉంటే రాయి తగిలి కింద పడ్డాడు. ఆ లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటున్న గుండె వెంటనే, బాబు నీకేమన్నా గాయం తగిలిందా, నీకేమన్నా బాధ కలిగిందా అంటుందట గుండె. అప్పుడు గుండె బాధకుని ఏడ్చాడు, అమ్మా నేను నిన్ను చంపాను కదా, ఏరా నువ్వు నన్ను చంపావెందుకురా అని అనకుండా నీ గాయం తగిలిందా అంటున్నావమ్మా, నీ గుండె ఎంత గొప్పదమ్మా, ఈ చెడిపోయి నీ కుమారుడు కొరకు నువ్వు ఇంకా ప్రేమ కలిగి ఉన్నావా, ఈ కుమారుడు పట్ల ఇంత ప్రేమ కలిగి ఉన్నావమ్మా, నీ ప్రేమ నిజమైన ప్రేమమ్మా అని ఆ ప్రేయస్ దగ్గరికి వెళ్లకుండా అప్పుడు గుండె బాధకుని ఏడ్చాడు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. తల్లి ప్రేమ ఎంత గొప్పది. దేవుడు అంటాడు, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తున్నాను.